కూడా సవాల్ చేస్తున్నా, దమ్ముంటే Guvvala Balaraju మీలాగా అవినీతికే పాల్పడి ఉంటే, మీకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండొచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులో దండుకోవడానికి అవకాశం ఉన్నదేమో, దండుకున్నారేమో, ఇది ప్రజలు అంటున్నటువంటి మాట. అక్కడ సంపాదించినటువంటి అవినీతి సొమ్ముతోన ఈరోజు గర్జనల పేరిట ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ నేను నిజంగా అవినీతి పరుణ్ణి అయితే, డబ్బులు సంపాదించడమే నా యావ అయితే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము దుర్మార్గంగా అక్రమంగా దుందుబీ వాగు నుండి ఇసుక రవాణా చేస్తూ ఉంటే ఆ ఇసుక రవాణా గురించి అడ్డుకునే పోరాటం చేద్దామంటే ఆ రోజు కదలలేరు. అదేవిధంగా పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. ఇదేదో మేము ఆ ప్రాజెక్టు అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేసినాం, అది చేసే మొదలుపెట్టే దమ్ము ముఖ్యమంత్రికి లేదని. మీరు ముఖ్యమంత్రి గురించి తర్వాత మాట్లాడతారు, మీరు కలలో ముఖ్యమంత్రిగా ఉండండి పర్వాలేదు. కానీ Guvvala Balaraju సాధించినటువంటి అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీముకు పునాది రాయి వేయడానికి కేసీఆర్ గారు ఎందుకు రాలేరు? మీరు మాటిచ్చి మీరెందుకు ఆ పునాది రాయి వేయడానికి రాలేరు? సమాధానం చెప్పకుండా బయలుదేరిండ్రు, మీరు వెళ్ళిపోయినరు. దమ్ముందా నేను మాట్లాడే మాటలకు సమాధానం చెప్పడానికి? కేటీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు భవిష్యత్తు ముఖ్యమంత్రి అని పొగడతలతో ముంచెత్తుతున్నటువంటి పనికిరాని నాయకులకు ఎవరికైనా నా సవాల్ను స్వీకరించి నా ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ముందా? అంతెందుకు, ఎస్ఎల్బిసిలో లేబర్ ఇంజనీర్లందరూ కూడా ఆ సొరంగం కూలి కొలాప్స్ అయ్యి 8 మంది సమాధి అయితే 2 డెడ్ బాడీలను మాత్రమే వెలికి తీసిండ్రు. మిగతా డెడ్ బాడీలను వెలికి తీసేటువంటి విషయంలో ప్రశ్నించండి అని నేను పార్టీకి రాజీనామా, మీ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత, బీజేపీ పార్టీలో చేరిన తర్వాత పలు సందర్భాల్లో నేను ఈ ప్రశ్నలు లేవనెత్తుతున్నా, ఎందుకు ఒక్కసారి సమాధానం చెప్పడం లేదు అనుకుంటారేమోనంటే బయట మాట్లాడడం. Guvvala Balaraju నోరెత్తడానికి దమ్ము లేదు, కానీ Guvvala Balaraju గురించి మనమేం మాట్లాడతాము అని నేను చెప్పిన కదా చేరిక రోజే, గువ్వల బాలరాజుకు కేటీఆర్ గారికి నిజమే పోలిక లేదు. ఎట్లా లేదు అంటే, నేను క్షేత్రస్థాయి నుంచి, పేదరికం నుంచి, ప్రజల నుంచి ఆకలి చావులను కల్లారా చూసినటువంటి నేపథ్యం నుంచి వచ్చిన కాబట్టి నాకు మీకు పోలిక లేదు. మీరేదో మీ భాషతో మీరు 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసి ఆ అనుభవం, మందిని ముంచడానికి సంపాదించినటువంటి అనుభవం నాకు లేకపోవచ్చు, కానీ ప్రజల పక్షం వహించేటువంటి దమ్ము, ధైర్యం, నిబద్ధత నాకుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వస్తారా రండి, లేదంటే అడ్వకేట్లను పెట్టిండ్రు కదా, సిద్ధార్థ్ దావే అని ఒక ఆయనను అడ్వకేట్ను నియమించి చార్టెడ్ ఫ్లైట్లో తీసుకొచ్చిందని అంటారు. లేదంటే నిమిషానికో గంటకో ఎన్ని లక్షలు అన్ని వేలు ఫీజు ఉంటుంది అని కాస్ట్లీ అడ్వకేట్లను, లాయర్లను తీసుకొచ్చి మీ పక్షాన వాదించడానికి ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఆర్ఎన్ సుందరన్ అని ఇంకొక సీనియర్ న్యాయవాదిని కూడా ఇతర కేసులలో తీసుకొచ్చిండ్రు. ఎందుకు ఆ సోయి లేదు మీకు? మీరైతే ఒక లెక్క, నిరుద్యోగ యువత అయితే ఒక లెక్కన? ఈరోజు ఒక జడ్జిమెంట్ను సవాల్ చేస్తూ మా నిరుద్యోగ యువత మాకు జరుగుతున్న అన్యాయము, మాకు రిజర్వేషన్ల విషయంలో అన్యాయము, లోకల్ నాన్ లోకల్ విషయంలో అన్యాయం జరుగుతుందని ఒక జడ్జిమెంట్ను మీకు తీసుకొచ్చి ఇచ్చిండ్రట. నాకైతే ఇప్పుడు తెచ్చి ఇచ్చిండ్రు, నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నా అని చెప్తే. తప్పకుండా ఈ జడ్జిమెంట్లను అన్నింటిని కూడా చదువుతా. ఎంతో కొంత రెగ్యులర్గా ప్రాక్టీస్లో లేనప్పటికీ న్యాయశాస్త్రం పైన అవగాహన ఉన్నటువంటి యువకుడిగా నా తమ్ముళ్ళ కోసం, నా చెల్లెళ్ళ కోసం, నా నిరుద్యోగ యువత కోసం ఈ సైటేషన్స్ అన్ని, జడ్జిమెంట్లను అన్నింటిని కూడా చదువుతా. రేపు భవిష్యత్తులో అవసరమైతే భిక్షాటన చేసైనా సరే పేరుగాంచిన అవగాహన ఉన్న సబ్జెక్ట్ ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి అడ్వకేట్లను మా తమ్ముళ్ళ పక్షాన కొట్లాడడానికి నియమిస్తాం. వాళ్ళ ఉద్యోగాల్లో జరిగినటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా ఎదిరిస్తాం. ఇప్పుడు ఎట్లా జరుగుతాయి ఇంత దారుణమైనటువంటి అన్యాయాలు? నాన్ లోకల్కు రిజర్వేషన్లు కల్పించడం ఏంది? 18 మందికి వాళ్ళ లిస్టులో ఎట్లా వచ్చిండ్రు, వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు వచ్చినాయి అంటే వాళ్ళ గురించి సమాధానం చెప్పరు. రెండు రెండు హాల్ టికెట్ల పరిస్థితి ఏంటంటే దాని గురించి సమాధానం చెప్పరు. మీకు దమ్ము లేకుంటే యూపీఎస్సీకి ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం పైన యువత మాట్లాడుతూ ఉంటే, పార్టీలు మాట్లాడుతూ ఉంటే, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి 10 సంవత్సరాలు మంత్రిగా ఒరగబెట్టినటువంటి కేటీఆర్ గారు ఎందుకు నిరుద్యోగ యువతకు జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడడం లేదు? ఈ జనగర్జనలు నిర్వహించిన దాంతోన మీరు అధికారంలోకి వస్తారంటున్నారా అనుకుంటున్నారా? ఇది కల మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు విశ్వసించే పరిస్థితే లేదు. మీరు చేసిన ఆగడాలు తక్కువ అని, మీరు చేసినటువంటి దోపిడీ తక్కువ అని, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, అదే అవినీతి డబ్బులతోన ఈరోజు కులుకుతా ఉంది బీఆర్ఎస్ పార్టీ అంటే నిస్సిగ్గుగా దానికి సమాధానం చెప్పకుండా రోడ్డు పొడవునా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిండ్రు. పెట్టుబడిదారులను దించడం మీకు ఫికర్ లేదని మాట్లాడుతున్నారు. నిజంగా ప్రజలకు నాయకత్వం వహించాల్సినటువంటి వారికి ఉండాల్సిన అర్హత ఏంది అని అంటే ప్రజల పక్షం వహించి నిలబడి కొట్లాడి ఆపత్కాలంలో వాళ్ళ వెంట ఉండాల్సినటువంటి బాధ్యత నాయకుడి లక్షణం. డేరాలు వేసిండ్రు తీసిండ్రు అని అచ్చంపేటలో చర్చ జరుగుతూ ఉంది. పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టిండ్రు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిండ్రు, పెద్ద పెద్ద డయాస్లు ఏర్పాటు చేసిండ్రు, భారీ బహిరంగ సభను తలపించే విధంగా మీరు ఏర్పాట్లు చేసిండ్రు. ఆ ఏర్పాట్లతోన ఒక్కరి కడుపైన నిండిందా?
మీరు పెట్టిన 2-3 కోట్ల రూపాయల ఖర్చు ఏ ఒక్కరికైనా ఊరట కలిగించే విధంగా ఉన్నదా? ఏం సమాధానం చెప్పినారు నిన్న? ఏం సందేశం ఇచ్చారు మీరు జనగర్జన పేరిట? దమ్ముంటే స్వీకరించండి. ఒకవేళ కేటీఆర్ స్థాయికి నా స్థాయికి తేడానే ఉంది, తక్కువ ఎక్కువ ఉంది అని భావిస్తే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైనా స్పందించండి. ఒకవేళ నేనే గనక మా పార్టీ అధిష్టానం అనుమతిస్తే సిరిసిల్ల సింహగర్జనను ఆపే దమ్ము ఎవరికైనా ఉందా? సిరిసిల్లలో ఈ మధ్యకాలంలో మంత్రి పదవి పోయిన తర్వాత మీరు వెళ్తే ఒక 100 మందిని జమ చేసుకోవడానికి 2 గంటల సమయం పడుతుంది ఈరోజు కేటీఆర్ గారికి. అందుకే అక్కడ చర్చ జరుగుతూ ఉంది, సిరిసిల్లలో పోటీ చేయడంట హైదరాబాద్లో చేస్తాడంట. సిరిసిల్లలో ఒరగబెట్టలేడు కానీ హైదరాబాద్లో ఒరగబెడతారంట. పెద్దవాళ్లపైన ఇష్టారీతిలో మాట్లాడడం, మా అటువంటి మీకు సమ ఉజ్జీవులమైన మమ్మల్ని చిన్నపిల్లలు వాళ్ళ గురించి ఏం మాట్లాడతాము అని చెప్పేసి దమ్ములేని మాటలు ఇవన్నీ కూడా. నిజంగా నేను చెప్పిన కదా ఆ రోజు నా అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు నన్ను నాయకుడి చేసిన రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి ఉద్యమకారులకు, తెలంగాణ వాదులకు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మీ వల్లనే నేను ఈ స్థాయికి వచ్చినా. కానీ మీకు చెప్పకుండా పోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ ఎత్తుగడలు, క్యారెక్టర్ను తప్పుగా చూపించే ప్రమాదం ఉంది అని చెప్పేసి. అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈరోజు సమాధానం వాళ్ళే వెతుక్కుంటున్నారు. తండోపతండాలుగా బీజేపీ పార్టీకి.